ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. పెదనాన్న మెగాస్టార్, తండ్రి పవర్ స్టార్, అన్న పాన్ ఇండియా స్టార్. దీంతో ఇప్పుడు మెగా అభిమానులంతా మరో మెగా వారసుడు akira nandan డెబ్యూ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు తెరపై చూద్దామా అని వెయిట్ చేస్తున్నారు. దానికి అనుగుణంగానే తల్లి రేణుదేశాయ్ కూడా కొడుకుని లాంచ్ చేయడానికి సానుకూలంగా ఉన్నారు. అందుకే తండ్రి దగ్గర అకీరా ఎక్కువ సమయం గడిపేందుకు మొగ్గు చూపుతున్నారు. ఇక అకీరాను మొదటగా పరిచయం చేసేందుకు పలువురు నిర్మాతలు ఇప్పటికే పవన్ చుట్టూ ప్రదక్షిణలు చేయటం మొదలు పెట్టారట. పవన్ తనయుణ్ణి మొదటగా పరిచయం చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. టాలీవుడ్ లో మోస్ట్ వాంటెడ్ తెరంగేట్రం మీద టాప్ ప్రొడ్యూసర్ల కన్ను పట్టడంతో అతి దగ్గరలోనే అకీరా తెరంగేట్రం ఉందనేది టాలీవుడ్ టాక్. ఇదిలా ఉంటే Akira Nandan న్యూ లుక్ చూసిన ఫ్యాన్స్ ఆశ్చర్యపోతున్నారు. ఫుల్ గడ్డం, బాగా పెంచిన జుట్టు, పంచా కుర్తా సెట్లో అకీరా కనిపించడంతో మెగా అభిమానులు ఆనందంతో గెంతులేస్తున్నారు. తండ్రితో కలిసి నడవడం, తండ్రితో కలిసి పూజలు చేయడం చూసిన అభిమానులు తండ్రి తేజస్సు ఉట్టిపడిందంటూ కామెంట్స్ చేస్తున్నారు. దీనికి తోడు తల్లి రేణుకా దేశాయ్ ఎప్పటికప్పుడు కొడుకు ఫోటోలను షేర్ చేస్తోంది. అలా షేర్ చేసిన క్షణాలు నెట్టింట వైరల్ గా మారుతున్నాయి. ఇది కూడా అకీరా సినిమా ఎంట్రీకి స్ట్రాంగ్ బేస్ గా ఉంటుందని అభిమానుల మాట. ఇదిలా ఉండగా Akira Nandan డెబ్యూ గుళ్లలో జరిగిపోయిందనేది టాక్. కేరళ, తమిళనాడు ఆధ్యాత్మిక యాత్రకు కొడుకుని తనతో పాటుగా తీసుకెళ్లిన పవన్ ఇప్పుడు ఆ టూర్ పుణ్యమా అని వారసుణ్ణి మీడియాలో హైలైట్ చేశారు. Deputy CM, Telugu power star కావడంతో ఈ పర్యటనని కోలీవుడ్ మీడియా బాగా కవర్ చేసింది. దీంతో చాలా వీడియోలు బయటకు వచ్చాయి. అకీరాని ఇంతసేపు చూసే ఛాన్స్ దక్కింది ఇప్పుడే. బెంగళూరు అభిమానులు ఒక అడుగు ముందుకేసి ఏకంగా ఒక వీడియో ఏవి తయారు చేయించి ఆరెంజ్ స్పెషల్ షోలో ప్రదర్శించారంటే అకీరా క్రేజ్ ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అకీరా రేపో ఎల్లుండో ఎప్పుడైనా సినిమాల్లోకి రావచ్చు, కానీ దానికి సరిపడా గ్రౌండ్ మాత్రం ముందే సిద్ధమైపోయింది. తన ఫోటోలు, వీడియోలు తెగ షేర్ అవుతున్నాయి.